హాయ్ అండి, మా పెరటి జామ చెట్టు పళ్ళండి. పెళ్లి సందడి మూవీలో చెప్పినట్లు మా పెరటి జామ చెట్టు పళ్ళు చప్పట్లు కొడితే నా చేతిలోకి రాలేదు, కానీ ఇలా మా బుడ్డోడిని చెట్టుకి కాయ కోయరా అంటే కోసాడు. ఒకసారి టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉందో అంటే, దోరగా పండిన జామ పండు చాలా టేస్టీగా ఉందక్క అని చెప్పాడు. సర్లే అని చెప్పేసి ఇంకా కొన్ని కాయలు అయితే కోపించేశాను. మరి మనం తీసుకొచ్చుకోవాలి కదా. కానీ చెట్టు పైకి చూస్తే అన్ని జాంపళ్ళు కూడా ఇలా చిలకలు కొట్టేసిన జాంపళ్ళు ఎక్కువగా ఉన్నాయి. మాకంటే కూడా అవే ఎక్కువగా తింటున్నాయి అనుకుంటా. ఓకేలే, వాటికి మాత్రం ఫుడ్ ఎవరు పెడతారని మేము కూడా వదిలేస్తున్నాము. ఇలా కాకరపాదు మేమైతే పెట్టకుండానే వచ్చేసింది. చూడడానికైతే చాలా బాగుంది. అలాగే నేను ఫైనల్గా కోసిన జాంపళ్ళు అయితే ఇదిగో ఇవి. మీలో ఎంతమందికి దోరగా పండిన జాంపళ్ళు అంటే ఇష్టం, లేకపోతే బాగా పండిపోయిన తింటారో కామెంట్ చేయండి. ఫైనల్గా మా గార్డెన్లో పండినవి, మనం సొంతంగా పండించుకున్నవి మనమే వండుకుని తింటే భలే ఉంటుంది కదా. మీకు కూడా ఇలా గార్డెనింగ్ చేయడం అంటే ఇష్టం ఉంటే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.